అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం నలభై ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. శక్తి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో దక్ష శక్తి కాలర్ని వదిలి, మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు శక్తి సార్? ఇంకా ఏం కావాలి మీకు? మీరు కోరుకున్నట్లుగా నాతో మీ పెళ్లి జరిగింది కదా, ఇంకా నా నుండి ఏం ఆశిస్తున్నారు అంటూ మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలాగా ఓహో నాకు ఇప్పుడు అర్థమైంది అంటూ రూమ్ అంతా చూస్తూ, మీ ఈగో ఇంకా సాటిస్ఫై కాలేదు కదా శక్తి సార్? సరే సార్, మీ ఈగో నేను సాటిస్ఫై చేస్తాను. సారీ సార్ సారీ, నేను కోపంగా పాల గ్లాసు విసిరి కొట్టాను. పాలు లేకపోతే ఏంటి, ఈ నీళ్లు తాగండి. రండి శక్తి సార్, మీ ప్లాన్ సక్సెస్ చేసుకోండి. ఇప్పుడు మీకు నా భర్తగా అన్ని హక్కులు ఉన్నాయి కదా, ఈ హక్కుల కోసమే కదా ఈ పెళ్లి చేసుకుంది అని శక్తి చేయి పట్టుకొని బెడ్ మీదకు లా దగ్గరకు లాక్కొని వెళ్ళి, మీరు ఫస్ట్ నైట్ కోసం రెడీ అయ్యారు కదా, ఫస్ట్ నైట్ జరిగిపోతే మీ మీ ఈగో సాటిస్ఫై నా కొడుకుని నాకు అప్పగిస్తారు కదా, ఈ విషయం నాకు లేటుగా అర్థమైంది అని అంటుంది. దక్ష మాటలకి బిహేవియర్కి శక్తికి ఎంత కోపం వస్తుందో మనం ఎవరం ఊహించలేము. శక్తి తనని తాను చాలా కంట్రోల్ చేసుకుంటూ అలాగే నిలబడి ఉంటాడు. దాక్షాయని మాత్రం శక్తిని అర్థం చేసుకోలేక కోపంలో ఏం మాట్లాడుతుందో ఎలా బిహేవ్ చేస్తుందో తెలియక హద్దులన్నీ దాటి శక్తితో, నేను సిద్ధం శక్తి సార్, ఫస్ట్ నైట్ చేసుకొని మీ కోరిక తీర్చుకోండి, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు అని తన చీర కొంగుని తీసివేసి, ఇప్పుడు మీ ఇష్టం శక్తి సార్, నేను అడ్డు చెప్పను, మీ పశువాంఛను తీర్చుకోవచ్చు, మీ రాక్షసత్వం సంతృప్తి చెందుతుంది, పెళ్లిలో లాగే ఇప్పుడు కూడా నేను సంతోషపడుతూ నవ్వుతూ మీకు కోఆపరేట్ చేస్తాను. శక్తి సార్, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? నాకు నా సిద్ధు కంటే ఏదీ ముఖ్యం కాదు, నా కొడుకు కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటుంది దక్ష. పిచ్చి పిచ్చి మాటలతో దాక్షాయిని తన లిమిట్స్ని మొత్తం క్రాస్ చేస్తుంది. దక్ష మాట్లాడిన మాటలకి శక్తి రక్తం సలసల మరుగుతూ తన కోపం పరాకాష్ఠకు చేరుకొని దక్షకి దగ్గరగా వెళ్ళి తన చీర కొంగు తీసి తన భుజం పైన కప్పి కోపంతో దక్ష పైన చెయ్యెత్తుతాడు. కానీ దక్ష మీద ఉన్న తన ప్రేమ శక్తిని ఆపుతుంది. శక్తి కోపాన్ని చూసిన దక్ష భయంతో రెండు అడుగులు వెనుకకు వేస్తుంది. శక్తి కోపంగా, ఎంత ధైర్యం ఉంటే నా ప్రేమను అవమానిస్తున్నావు నువ్వు అని కోపంగా చెయ్యి బెడ్కేసి కొడతాడు. దాంతో శక్తి చేతికి గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడు దక్ష తను ఎలా బిహేవ్ చేసిందో ఆలోచించుకొని వెంటనే, అయ్యో శక్తి సార్, మీకు దెబ్బ తగిలింది, నా మీద కోపం ఉంటే మీరు ఎందుకు గాయం చేసుకుంటున్నారు అని శక్తి చేయి పట్టుకుంటుంది. శక్తి చాలా కోపంగా దక్షని రెండు భుజాలు పట్టుకొని గట్టిగా దగ్గరకు లాక్కొని, ఏమన్నావు దాక్షాయిని, నాకు నీ మీద కోరిక ఉందా? నాది పశువాంఛన, నేను నీ మీద రాక్షసత్వం చూపించాలా? అసలు ఈ మాటలు ఇంకెవరైనా మాట్లాడి ఉంటే నేను ఏమి చేసేవాడినో నాకే తెలీదు. ఇప్పుడు కూడా నీ మీద ఉన్న ప్రేమ నన్ను ఆపుతుంది. నువ్వు నాతో ఎలా బిహేవ్ చేసినా కూడా నేను ఊరుకున్నాను, ఎందుకంటే నీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను కాబట్టి.
కానీ నువ్వు ఇప్పుడు మాట్లాడిన మాటలు మాత్రం నేను ఎప్పటికీ క్షమించలేను. నువ్వు నా ప్రేమను ఘోరంగా అవమానించావు. నువ్వే ప్రాణంగా బ్రతికాను. నువ్వు అన్న మాటలకి నాలో ఉన్న మనసు చచ్చిపోయింది. నీకు ఈ శక్తి అంటే ఏంటో ఈ రోజు రుచి చూపిస్తానని దక్షని ఎత్తుకొని బెడ్ మీద పడేసి తన కుర్తా విప్పుతూ ఉంటే దక్షకి భయంతో చెమటలు పడుతూ ఉంటాయి. శక్తి దక్ష చీర కొంగు పట్టుకోగానే దక్ష ఏం చేస్తున్నారు శక్తి సార్ అని భయపడుతూ తన పైటను గట్టిగా పట్టుకొని బెడ్ పై నుండి లేవబోయింది. శక్తి సీరియస్గా ఎందుకలా భయపడుతున్నావు దక్ష అని దాక్షాయిని మళ్ళీ బెడ్ పైకి లాక్కొని, నువ్వే చెప్పావు కదా నేను పశువుని అని, పశువాంఛ తీర్చుకుందాం అనుకుంటున్నాను. అయినా ఇప్పుడు నాకు అన్ని రైట్స్ ఉన్నాయి నీ మీద. ఈరోజు మన ఫస్ట్ నైట్ జరుగుతుంది అని సీరియస్గా చెప్తూ దక్షకి చాలా దగ్గరగా వెళ్ళి దక్ష భుజం పైన చెయ్యి వేస్తాడు శక్తి. శక్తి అలా చేసేసరికి దక్ష బెదిరిపోయి, control yourself Shakti sir, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. ఒక ఆడపిల్ల మీద మీరు అఘాయిత్యం చేయబోతున్నారు. తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది అని శక్తిని దూరంగా తోసేయటానికి ట్రై చేస్తుంది. కానీ శక్తి బలం ముందు దక్ష బలం సరిపోవటం లేదు. అప్పుడు దక్ష పూర్తిగా భయపడిపోతూ, శక్తి సార్, సారీ సార్, నేనేదో సిద్ధుని మీరు కిడ్నాప్ చేశారన్న కోపంలో అన్నాను. నాకు ఇష్టం లేకుండా మీరు నన్ను సొంతం చేసుకోవాలని చూస్తే ఈ దక్ష ప్రాణాలతో ఉండదు, అర్థమవుతుందా అని అంటుంది దాక్షాయిని. అయినా కూడా శక్తి ఏమీ పట్టించుకోకుండా దక్ష దగ్గరికి వస్తూ తనపై వాలిపోతూ ఉంటే దక్ష భయంతో పానిక్ అవుతూ ఉంటుంది. శక్తి ఇంకా ఎక్కువగా దక్షని భయపెట్టడం ఇష్టం లేక దక్షకి దూరంగా జరిగి, నేను నువ్వు అనుకున్నంత దిగజారిపోయిన మనిషిని మాత్రం కాదు. నేను నిజంగానే నీ మీద కోరిక తీర్చుకోవాలంటే నాకు క్షణంలో పని. అది నీకు రుచి చూపించాలని నీకు దగ్గరగా వచ్చాను. కానీ నిన్ను ముట్టుకోవటం కాదు కదా, చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. అయినా నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నీలాంటి దానికోసమా నేను ఆరాటపడుతున్నాను? కానీ దక్ష, ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు నువ్వు చెప్తావు కదా నీకు నాకు ఏ సంబంధం లేదు అని. ఇప్పుడు నేను చెప్తున్నాను, మన మధ్య పెళ్లి బంధం ఉన్నా కూడా ఈ రోజు నుండి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇక నుండి నీ మీద నాకున్న ప్రేమ చచ్చిపోయింది. ఇప్పుడు నీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇక సిద్ధు అంటావా, వాడి గురించి నేను నీకు చెప్పాలని ఇంతవరకు అనుకున్నాను. కానీ ఇప్పుడు నీకు చెప్పను. నేను చెప్పాలని అనుకోవటం లేదు. నాకు నచ్చినప్పుడే, నేను తీసుకొని వచ్చినప్పుడే సిద్ధుని నీ దగ్గరికి వస్తాడు. అది కూడా నాకు పంపించాలనిపిస్తేనే. అంతవరకు నువ్వు సిద్ధు గురించి నా దగ్గర మాట్లాడటానికి వీలు లేదు. ఏం చేస్తావో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని సీరియస్గా చెప్పి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు శక్తి. శక్తి మినీ బార్ రూమ్లోకి వెళ్ళి బాటిల్ తీసుకొని తాగుతూ దాక్షాయిని అన్న మాటలకి కుమిలిపోతూ ఉంటాడు. దక్ష కూడా శక్తి తనతో అలా ప్రవర్తించడంతో బాధపడుతూ, నేను శక్తి సార్ని కొంచెం ఎక్కువగానే అన్నాను కావచ్చు. నేను ఆయన్ని బాధపెట్టి ఆయన త్యాగాన్ని అవమానించాను కావచ్చు. తప్పు చేశాను కావచ్చు.
కానీ శక్తి సార్ నా విషయంలో చేసింది కరెక్ట్ మాత్రం కాదు. నేను ఎప్పటికీ శక్తి సార్ని సిద్ధు విషయంలో క్షమించను. ఆయన నా కొడుకుని నాకు దూరం చేశాడని ఏడుస్తూ బాల్కనీలో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది దాక్షాయిని. వర్షం స్టార్ట్ అయ్యి జడివానగా మారినా కూడా దక్షకి ఏమీ తెలియటం లేదు. తన బాధలో అలాగే ఏడుస్తూ ఏడుస్తూ వర్షంలో తడుస్తూ తడుస్తూ సొమ్మసిల్లి పడిపోతుంది దక్ష. రెండు గంటల తర్వాత శక్తి నేను ఇక్కడే ఇలా ఉండటం అమ్మ చూస్తే బాధపడుతుంది, లేనిపోని క్వశ్చన్స్ వేస్తుంది అని తప్పదు అని దాక్షాయిని ముఖం చూడాలని లేకున్నా రూమ్లోకి వెళ్ళాలి అని లోపలికి వెళ్తాడు శక్తి. శక్తి లోపలికి వెళ్ళేసరికి దక్ష రూమ్లో కనిపించదు. బాల్కనీ వైపు చూస్తాడు శక్తి. అక్కడ వర్షంలో తడిచి కింద పడిపోయిన దాక్షాని చూసి కంగారుగా దక్ష దగ్గరికి వెళ్ళి దక్ష దక్ష అని లేపటానికి ట్రై చేస్తాడు. దక్ష పూర్తిగా తడిచిపోయి చలికి వణికిపోతూ స్పృహలోనే లేదు. వెంటనే శక్తి దక్షని ఎత్తుకొని లోపలికి తీసుకొని వస్తాడు. ఇప్పుడు ఎలా అమ్మని లేపితే ఏమైంది అని అడుగుతుంది అని అనుకొని టవల్ తీసుకొని వచ్చి దక్ష శరీరం అంతా తుడుస్తూ ఉంటాడు. దక్ష చీర మొత్తం తడిచిపోవటంతో దక్ష వణుకుతూ ఉంటుంది. ఇక తప్పదు, ఇలాగే ఉంటే దక్షకి హెల్త్ పాడైపోతుందని దక్ష చీర చేంజ్ చేయాలనుకుంటాడు. అప్పుడే అంతకుముందు దక్ష శక్తితో ఏంటి శక్తి సార్, నేను ఒక ఆడపిల్లని, మీరు ఒక మగవారు, మీ ముందు నేను ఎలా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను? మీకు ఫీలింగ్స్ లేకపోవచ్చు, కానీ నాకు ఫీలింగ్స్ సిగ్గు ఉన్నాయి. నేను మీ ముందు డ్రెస్ చేంజ్ చేసుకోను అని చెప్పటం గుర్తుకు వచ్చి శక్తి లైట్స్ ఆఫ్ చేసి దక్ష బట్టలు చేంజ్ చేస్తాడు. తర్వాత దక్షని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పుతాడు శక్తి. అయినా కూడా దక్షకి చలి జ్వరం ఎక్కువగా వచ్చి వణికిపోతూ ఉంటుంది. ఇక తప్పక శక్తి దక్షని గట్టిగా హత్తుకొని పడుకుంటాడు. కానీ శక్తికి దక్షని చూస్తే మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది. అంతకన్నా దాక్షాయిని మీద ప్రేమ ఎక్కువగా ఉంది కదా. ప్రేమ కోపాన్ని డామినేట్ చేస్తుంది. I hate you Daksha, I hate you అని అనుకుంటూ అలాగే ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతాడు శక్తి. ఉదయం దక్షకి మెలకు వచ్చి చూసేసరికి శక్తి కౌగిట్లో తను ఉండటం చూసి ఒక్కసారిగా శక్తికి దూరంగా జరిగి రాత్రి జరిగిన విషయాలు ఆలోచిస్తూ ఉంటుంది. నేను బాల్కనీలో ఉంటే ఇక్కడికి ఎలా వచ్చాను అని తన డ్రెస్ చూసుకుంటుంది. నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారు అని కంగారు పడిపోతూ శక్తిని లేపుతుంది దాక్షాయిని. శక్తి నిద్ర లేచి దక్ష వైపుకి చూస్తాడు. దక్ష అలా అనుమానంగా శక్తి వైపుకి చూస్తూ రాత్రి ఏం చేశారు మీరు, నన్ను తాకొద్దని చెప్పాను కదా, అయినా నా చీర అని అంటూ ఉంటుంది. శక్తి కోపంగా బెడ్ పై నుండి లేచి నిన్ను నేనేం చేస్తాను, వర్షంలో తడిచి వణికిపోతూ ఉంటే నీ హెల్త్ పాడైపోతుందని నేనే నీ శారీ చేంజ్ చేశాను, నిన్నేం నేను చూడలేదు, చూడాలన్న కోరిక కూడా నాకు లేదు అని సీరియస్గా ఇదంతా నీకోసం మాత్రం చేయలేదు.
అమ్మ వాళ్ళకి లేనిపోని అనుమానం వస్తుంది అని చేశాను. నేను ఇక్కడ నుండి నా ఫ్లాట్కి వెళ్ళిపోతున్నాను. నీ ఇష్టం ఇక అని ఫ్రెష్ అవటానికి వాష్రూమ్లోకి వెళ్తాడు శక్తి. దక్ష శక్తి గురించి ఆలోచిస్తూ, అంటే శక్తి సార్ సిద్ధుని నా దగ్గరికి తీసుకురాడా? నా మీద శక్తి సార్కి ప్రేమ లేదా? అయినా శక్తి సారు కేంటి, నాకు కూడా శక్తి సార్ చేసిన దానికి ఆయన మీద ప్రేమ లేదు. కానీ సిద్ధు కోసం ఈ శక్తి సార్తో నేను వెళ్ళాల్సిందే. శక్తి సార్తో ఉంటే మాత్రమే సిద్ధు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుస్తుంది. తప్పదు అని అనుకుంటుంది దక్ష. దాక్షాయిని కూడా ఫ్రెష్ అయ్యి లగేజ్ తీసుకొని శక్తితో పాటు బయటికి వస్తుంది. కళ్యాణిదేవి, అర్జున్ ప్రసాదులు అందరూ రెడీ అయ్యి బయటికి వస్తారు. దక్షకి ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోతాయి. దాంతో హర్ష అల్లరిగా, ఏంటి వదిన రాత్రంతా నిద్ర లేదా అని అడుగుతుంది. దక్ష ఇబ్బందిగా ఫీల్ అయ్యి అదేం లేదు హర్షి అని అంటుంది. శక్తి దక్షని చూస్తే అర్జున్ ప్రసాద్కి కళ్యాణిదేవికి అనుమానం వస్తుంది, వీళ్ళ మధ్య ఏదో జరిగిందని. అర్జున్ ప్రసాద్ శక్తిని తర్వాత ఆ విషయం గురించి అడగాలని అక్కడి నుండి బయలుదేరి సిటీకి వస్తారు. అర్జున్ ప్రసాద్, కళ్యాణిదేవి, హర్షిలు సిటీలోని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. శక్తి దాక్షాయిని సూర్య కారులో శక్తి ఫ్లాట్కి చేరుకుంటారు. శక్తి కారు దిగి, అరే సూర్య, దక్ష ఎక్కడికి వెళ్ళాలనుకుంటుందో అక్కడ డ్రాప్ చేయి తనని అని లోపలికి వెళ్ళిపోతాడు. శక్తి అలా అనేసరికి సూర్య, అదేంట్రా అలా మాట్లాడావు? దక్ష ఎక్కడికి వెళుతుంది? ఇప్పుడు తను నీ భార్యే కదా అని అంటూ ఉన్నా కూడా ఏం పట్టనట్టుగా శక్తి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. దక్షకి కోపం వచ్చి, ఈ మాత్రం దానికి ఇలా వదిలేయటానికా ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? అంటే నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయటం లేదా? ఎలా జరిగినా పెళ్లి జరిగిపోయింది కదా, ఇప్పుడు నేను తన భార్యని కదా. శక్తి సార్ నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు. అయినా నేను ఇప్పుడు కోప్పడే సమయం కాదు. సిద్ధు శక్తి సార్ దగ్గరే ఉన్నాడు కాబట్టి ఎలా అలా సిద్ధు ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని సిద్ధుని నా దగ్గరికి తెచ్చుకోవాలి. కానీ ఇందులో ఒకటి సంతోషకరమైన విషయం ఏంటంటే సిద్ధు శక్తి సార్ దగ్గరే ఉన్నాడు. అంటే సిద్ధు బాగానే ఉన్నాడన్నమాట. చాలా టెన్షన్ పడిపోయాను, సిద్ధు ఎలా ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో అని అనుకుంటుంది దాక్షాయిని. దక్ష లగేజ్ తీసుకొని కారులో నుండి దిగుతుంది. సూర్య వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరిగినట్టుంది. సిద్ధు విషయం దక్షకి తెలిసిపోయిందా ఏంటి? ఏమోలే తర్వాత మాట్లాడదామని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దక్ష శక్తి ఫ్లాట్ దగ్గరకు వెళ్తుంది. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ దక్షని అలా కొత్త పెళ్లి కూతురుగా మెడలో మంగళసూత్రం, కాళ్ళకు మట్టెలు చూసి ఆశ్చర్యపోతారు. అంటే ఆ శక్తి సారు దక్షని పెళ్లి చేసుకున్నాడు అన్నమాట. సరేలే మనకెందుకు.